ఈరోజు సాయిబాబా సచ్చరిత్రలో 34వ అధ్యాయములో ఊది మహిమ, డాక్టర్ గారి మేనల్లుడు, బొంబాయి మహిళ గురించి తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో కూడా ఊది మహిమ వర్ణితము. ఊది ధరించినంత మాత్రమున ఎట్టి ఫలములు కలిగెనో చూద్దాము. డాక్టర్ గారి మేనల్లుడు. నాసిక్ జిల్లాలోని మాలెగాంలో ఒక డాక్టరు ఉండెను. ఆయన వైద్యములో పట్టభద్రులు. వారి మేనల్లుడు నయము కానట్టి రాచకురుపుతో బాధపడుచుండెను. డాక్టర్ గారితో పాటు ఇతర డాక్టర్లు కూడా నయము చేయడానికి ప్రయత్నించిరి. ఆపరేషన్ కూడా చేసిరి. కానీ ఏమాత్రమూ మేలు జరగలేదు. కుర్రవాడు చాలా బాధపడుచుండెను. బంధువులు, స్నేహితులు, తల్లిదండ్రులు దైవ సహాయము కోరమనిరి. షిరిడీ సాయిబాబాను చూడమని సలహా ఇచ్చిరి. వారి దృష్టిచే అనేక కఠిన రోగములు కూడా నయమయ్యనని బోధించిరి. తల్లిదండ్రులు షిరిడీ వచ్చిరి. బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేశారు. కుర్రవాణిని బాబా ముందు ఉంచారు. తమ బిడ్డను కాపాడమని అధిక వినయ గౌరవములతో వేడుకొనిరి. దయార్ద్ర హృదయుడగు బాబా వారిని ఓదార్చి ఇట్లా అనెను: ఎవరైతే ఈ మసీదుకు వచ్చెదరో వారెన్నడూ ఈ జన్మలో ఏ వ్యాధి చేతను బాధపడరు. కనుక హాయిగా నుండుడు. కురుపుపై ఊదిని పూయుడు. ఒక వారము రోజులలో నయమగును. దేవుని యందు నమ్మకముంచుడు. ఇది మసీదు కాదు, ఇది ద్వారపతి. ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు ఆరోగ్యమును ఆనందమును పొందెదరు. వారి కష్టములు గట్టెక్కును అని బాబా చెప్పెను. వారు కుర్రవాణిని బాబా ముందు కూర్చుండబెట్టారు. బాబా ఆ కురుపు మీద తన చేతిని త్రిప్పెను. ప్రేమాస్పదమైన చూపులను ప్రసరింపజేసెను. రోగి సంతుష్టి చెందెను. ఊది రాయగా కురుపు నెమ్మదించెను. కొద్ది రోజుల పిమ్మట పూర్తిగా మానిపోయెను. తల్లిదండ్రులు కుర్రవాణితో కూడా బాబాకు కృతజ్ఞతలు తెలిపి షిరిడి విడిచి వెళ్ళారు. బాబా ఊది ప్రసాదము వల్లను వారి దయాదృష్టి వల్లను రాచకురుపు మానిపోయినందులకు వారు మిగుల సంతోషించిరి. ఈ సంగతి విని కుర్రవాని మామ అగు డాక్టరు ఆశ్చర్యపడి బొంబాయి పోవుచు మార్గమధ్యమున బాబాను చూడాలని అనుకొనెను. కానీ మాలేగాంలోనూ మన్మాడ్లోనూ ఎవరో బాబాకు వ్యతిరేకముగా చెప్పి అతని మనస్సును విరిచిరి. కావున అతడు షిరిడీకి పోవుట మానుకొని తిన్నగా బొంబాయి చేరెను. తనకు మిగిలి ఉన్న సెలవులు అలీబాగులో గడపవలెను అనుకొనెను. బొంబాయిలో 3 రాత్రులు వరుసగా ఒక కంఠధ్వని ఇంకనూ నన్ను నమ్మవా అని వినిపించెను. వెంటనే డాక్టరు తమ మనస్సును మార్చుకొని షిరిడీకి పోవడానికి నిశ్చయించుకొనెను. అతడు బొంబాయిలో ఒక రోగికి అంటుజ్వరమునకు చికిత్స చేయుచుండెను. రోగికి నయము కాలేదు కనుక షిరిడీ ప్రయాణము వాయిదా వేసుకుందామనుకొనెను. కానీ తన మనస్సులో బాబా పరీక్షించదలచి రోగి యొక్క వ్యాధి ఈనాడు కుదిరినచో రేపే షిరిడీ పోయేదను అని అనుకొనెను. జరిగిన చిత్రమేమనగా సరిగ్గా మనోనిశ్చయము చేసినప్పటి నుంచి జ్వరము తగ్గుటకు ప్రారంభించి త్వరలో సామాన్య ఉష్ణతకు దిగెను. డాక్టరు తన మనోనిశ్చయము ప్రకారము షిరిడీకి వెళ్ళెను. బాబా దర్శనము చేసి వారి పాదములకు సాష్టాంగ నమస్కారం ఒనర్చెను. బాబా అతనికి గొప్ప అనుభవము కలుగు చేయుటచే అతడు బాబా భక్తుడయ్యెను. అక్కడ 4 రోజులు ఉండి బాబా ఊదితోనూ ఆశీర్వచనములతోనూ ఇంటికి వచ్చెను. ఒక పక్షము రోజులలో అతన్ని బీజాపూర్కు హెచ్చు జీతముపై బదిలీ చేశారు. అతని మేనల్లుని రోగము ఆ డాక్టరుకు బాబా దర్శనమునకు తోడ్పడెను. అప్పటి నుండి అతనికి బాబా యందు భక్తి కుదిరెను. డాక్టరు పిల్లె గురించి తెలుసుకుందాం. డాక్టర్ పిల్లే అను అతడు బాబాకు ప్రియభక్తుడు. అతని యందు బాబాకు చాలా ప్రేమ. బాబా అతనిని బావు అంటే అన్నా అని పిలిచేవారు. బాబా అతనితో ప్రతి విషయము సంప్రదించేవారు. అతనిని ఎల్లప్పుడూ చెంతనుంచుకొనువారు. ఒకప్పుడు ఈ డాక్టర్ గినియా పురుగులచే బాధపడెను, అంటే నారీ పుండుచే బాధపడెను. అతడు కాకాసాహెబ్ దీక్షిత్తో, బాధ చాలా హెచ్చుగా ఉన్నది, నేను భరించలేకున్నాను, దీనికంటే చావు మేలని తోచుచున్నది. గత జన్మములో చేసిన పాపమును పోగొట్టుకొనుటకై నేను ఈ బాధ అనుభవించుచున్నాను. కాన బాబా వద్దకు పోయి ఈ బాధని ఆపుచేసి దీనిని రాబోయే 10 జన్మలకు పంచిపెట్టవలసినదని వేడుకొనమనెను అని చెప్పెను. దీక్షితు అలాగే బాబా వద్దకు వెళ్ళి ఆ సంగతి చెప్పెను. బాబా మనస్సు కరిగెను. బాబా దీక్షితుకి ఇట్లా అనెను, అతనిని నిర్భయంగా ఉండు అనెను. అతడేల 10 జన్మల వరకు బాధపడవలెను? 10 రోజులలో గత జన్మ పాపమును హరింపజేయగలను. నేనిక్కడి నుండి ఇహపర సౌఖ్యములిచ్చుటకు సిద్ధముగా నుండ అతడేల చావును కోరవలెను? అతని నెవరి వీపుపైనైనా తీసుకొని రండు. అతని బాధను శాశ్వతముగా నేను నిర్మూలించెదను అని బాబా ఆ దీక్షితుకి చెప్పి పంపెను. ఆ స్థితిలో డాక్టర్ను తెచ్చి బాబా కుడివైపున ఫకీరు బాబా ఎప్పుడూ కూర్చుండుట చోట కూర్చుండబెట్టిరి. బాబా అతనికి బాలీసు ఇచ్చి ఇట్లనెను: ఇచ్చట నెమ్మదిగా పరుండి విశ్రాంతి తీసుకొమ్ము. అసలైన విరుగుడు ఏమనగా గత జన్మ పాపములనుభవించి విమోచనము పొందవలెను. మన కష్టసుఖములకు మన కర్మయే కారణము. వచ్చిన దానిని ఓర్చుకొనుము. అల్లాయే ఆర్చి తీర్చువాడు. వాని నెల్లప్పుడూ ధ్యానించుము. అతడే నీ క్షేమమును చూచును. వారి పాదములకు శరీరము, మనస్సు, ధనము, వాక్కు సమస్తము అర్పింపుము. అనగా సర్వస్వ శరణాగతి వేడుము. అటుపై వారేమి చేసెదరో చూడుము అని బాబా చెప్పెను. నానాసాహెబు కట్టుకట్టెననియు కాని గుణం ఇవ్వలేదనియు డాక్టర్ పిల్లే చెప్పెను. బాబా ఇట్లనెను: నానా తెలివి తక్కువవాడు. కట్టు విప్పుము, లేనిచో చచ్చెదవు. అప్పుడే ఒక కాకి వచ్చి పొడుచును. అప్పుడు నీ కురుపు నయమగును అని బాబా చెప్పెను. ఈ సంభాషణ జరుగుచుండగా అబ్దుల్ వచ్చి మసీదు శుభ్రము చేసి దీపములు బాగుచేయుచుండగా అతని కాలు సరిగ్గా పిల్లే కురుపు మీద హఠాత్తుగా పడెను. కాలు వాచి ఉండెను. దానిపై అబ్దుల్ కాలు పడగానే అందులో నుంచి 7 పురుగులు నొక్కబడి బయటపడెను. బాధ భరింపరానిదిగా ఉండెను. డాక్టర్ పిల్లే చాలా పెద్దగా ఏడ్వసాగెను. కొంతసేపటికి నెమ్మదించెను. అతనికి ఏడ్పు నవ్వు ఒకటి తర్వాత ఇంకొకటి వచ్చుచుండెను. బాబా ఇట్లనెను: చూడుడు, మన అన్న జబ్బు కుదిరి నవ్వుచున్నాడు. పిల్లే కాకి ఎప్పుడు వచ్చుననెను. బాబా ఇట్లు జవాబు ఇచ్చెను: నీవు కాకిని చూడలేదా? అది తిరిగి రాదు. అబ్దులే ఆ కాకి. ఇప్పుడు నీవు పోయి వాడాలో విశ్రాంతి గొనుము. నీవు త్వరలో బాగయ్యెదవు. ఊది పూయుట వలన దానిని తినుట వలనను ఏ చికిత్స పొందకుండా ఔషధమును పుచ్చుకొనకుండానే వ్యాధి పూర్తిగా 10 రోజులలో బాబా చెప్పిన ప్రకారముగా మానిపోయెను.
ఇప్పుడు శ్యామ మరదలు. శ్యామ మరదలు గురించి తెలుసుకుందాం. శ్యామ తమ్ముడు బాపూజీ సావుల్ విహీర్ దగ్గర ఉండువాడు. ఒకనాడు అతని భార్యకు ప్లేగు తగిలెను. ఆమెకు తీవ్రమైన జ్వరము వచ్చెను. చంకలో రెండు బొబ్బలు లేచెను. బాపాజీ శ్యామ వద్దకు పరిగెత్తుకుని వచ్చి సహాయపడండి అని అనెను. శ్యామ భయపడెను. కానీ యథాప్రకారము బాబా వద్దకు వెళ్ళెను. సాష్టాంగ నమస్కారము చేసి వారి సహాయము కొరకు కోరెను. వ్యాధిని బాగు చేయమని ప్రార్థించెను. తన తమ్ముని ఇంటికి పోవుటకు అనుజ్ఞను ఇమ్మనెను. అప్పుడు బాబా ఇట్లనెను: ఈ రాత్రి సమయమందు వెళ్ళవద్దు, ఊది పంపుము. జ్వరము గాని బొబ్బలను గాని లక్ష్య పెట్టన అవసరము లేదు. మన తండ్రియును యజమానియు ఆ దైవమే. ఆమె వ్యాధి సులభముగా నయమగును. ఇప్పుడు వెళ్ళవద్దు, రేపటి ఉదయము వెళ్ళుము, వెంటనే తిరిగి రమ్ము అని బాబా చెప్పెను. శ్యామకు బాబా ఊదియందు సంపూర్ణ విశ్వాసం ఉండెను. బాపాజీ ద్వారా దానిని పంపెను. బొబ్బలపై దానిని పూసి కొంత నీళ్ళల్లో కలిపి త్రాగించిరి. దానిని తీసుకొనిన వెంటనే బాగా చెమట పట్టెను. జ్వరము తగ్గెను. రోగికి మంచి నిద్ర పట్టెను. మరుసటి ఉదయము తన భార్యకు నయమగుట చూచి బాపాజీ ఆశ్చర్యపడెను. జ్వరము పోయెను, బొబ్బలు కూడా మానెను. మరుసటి ఉదయము శ్యామ బాబా ఆజ్ఞ ప్రకారము వెళ్ళగా ఆమె పొయ్యి దగ్గర తేనీరు అంటే టీ తయారు చేయుచుండటం చూచి ఆశ్చర్యపడెను. తమ్ముణ్ణి అడగగా బాబా ఊది ఒక్క రాత్రిలోనే ఆ బొబ్బలను బాగు చేసెను అనెను. అప్పుడు ఉదయము వెళ్ళు, త్వరగా రమ్ము అని బాబా మాటల భావము శ్యామ తెలుసుకొనగలిగెను. టీ తీసుకొని శ్యామ తిరిగి వచ్చెను. బాబాకు నమస్కరించి ఇట్లనెను: దేవా, ఏమి నీ ఆట? మొట్టమొదట తుఫాను లేపి మాకు అశాంతి కలగజేసెదవు. తిరిగి దానిని శాంతింపచేసి మాకు నెమ్మది ప్రసాదింతువు అని శ్యామ బాబాతో చెప్పెను. అప్పుడు బాబా ఇట్లా జవాబిచ్చెను: కర్మ యొక్క మార్గము చిత్రమైనది. నేనేమీ చేయకున్నను నన్నే సర్వమునకు కారణభూతినిగా నెంచెదరు. అది అదృష్టమును బట్టి వచ్చును. నేను సాక్షిభూతుడను మాత్రమే. చేయువాడు ప్రేరేపించువాడు దేవుడే. వారు మిక్కిలి దయాద్ర హృదయులు. నేను భగవంతుడను కాను, ప్రభువును కాను. నేను వారి నమ్మకమైన బంటును. వారిని ఎల్లప్పుడూ జ్ఞాపకము చేయుచుందును. ఎవరైతే తమ అహంకారమును ప్రక్కకు తోసి భగవంతునికి నమస్కరించెదరో, వారు వారిని పూర్తిగా నమ్మెదరో వారి బంధములు ఊడి మోక్షమును పొందెదరు అని బాబా జవాబిచ్చెను. ఇప్పుడు ఇరానీ బాలిక.
ఇక ఇరానీ వాని అనుభవమును చదువుడు. అతని కుమార్తెకు ప్రతి గంటకు మూర్ఛ వచ్చుచుండెను. మూర్ఛ రాగానే ఆమె మాటలాడకుండెను. కాళ్ళు చేతులు ముడుచుకొని స్పృహ తప్పి పడిపోవుచుండెను. ఏ మందులు ఆమెకు నయము చేయలేదు. ఒక స్నేహితుడు బాబా ఊదిని ఉపయోగించమనెను. విలేపార్లేలో ఉన్న కాకాసాహెబ్ దీక్షిత్ వద్ద ఊది తీసుకొని రమ్మనెను. ఇరానీ వాడు ఊదిని తెచ్చి ప్రతిరోజు నీటిలో కలిపి త్రాగించుచుండెను. మొదట ప్రతి గంటకు వచ్చు మూర్ఛ 7 గంటలకొకసారి రాసాగెను. కొద్ది రోజుల పిమ్మట పూర్తిగా నిమ్మళించెను. ఇప్పుడు హార్దా పెద్ద మనిషి. హార్దాపుర నివాసియగు వృద్ధుడు ఒకరు మూత్రకోశములో రాయితో బాధపడుచుండెను. అట్టి రాళ్ళు ఆపరేషను చేసి తీసెదరు కనుక ఆపరేషను చేయించుకోమని సలహా ఇచ్చిరి. అతడు ముసలివాడు, మనోబలము లేనివాడు, ఆపరేషనుకు ఒప్పుకొనలేదు. అతని బాధ ఇంకొక రీతిగా బాగు కావలసి ఉండెను. ఆ గ్రామపు ఇనాముదారు అచటకు వచ్చుట తటస్థించెను. అతడు బాబా భక్తుడు. అతని వద్ద బాబా ఊది ఉండెను. స్నేహితులు కొందరు చెప్పగా వృద్ధుని కుమారుడు ఊది తీసుకొని దానిని నీళ్ళల్లో కలిపి తండ్రికి తాగించెను. 5 నిమిషములలో ఊది గుణమిచ్చెను. రాయి కరిగి మూత్రము వెంబడ బయటపడెను. వృద్ధుడు శీఘ్రముగా బాగయ్యెను. ఇంకా ఈ అధ్యాయంలో చివరిగా బొంబాయి మహిళ గురించి తెలుసుకుందాం. కాయస్థ ప్రముఖుల కులమునకు చెందిన బొంబాయి స్త్రీ ఒకతి ప్రసవించు సమయమున మిగుల బాధపడుచుండెను. ఆమె గర్భవతి అయిన ప్రతిసారి మిగుల భయపడుచుండెను. ఆమెకేమియూ తోచకుండెను. బాబా భక్తుడు కళ్యాణ్ వాసుడగు శ్రీరామ మారుతి ఆమె ప్రసవించు నాటికి షిరిడీకి తీసుకొని పొమ్మని సలహా ఇచ్చెను. ఆమె గర్భవతి కాగా భార్యాభర్తలు షిరిడీకి వచ్చిరి. కొన్ని మాసములు అక్కడ ఉండిరి. బాబాను పూజించిరి. వారి సాంగత్యము వలన సంపూర్ణ ఫలము పొందిరి. కొన్నాళ్లకు ప్రసవ వేళ వచ్చెను. మామూలుగానే యోనిలో అడ్డు కనిపించెను. ఆమె మిగుల బాధపడెను. ఏమి చేయుటకు తోచకుండెను. బాబాను ధ్యానించెను. ఇరుగు పొరుగు వారు వచ్చి బాబా ఊదిని నీళ్ళల్లో కలిపి ఇచ్చిరి. 5 నిమిషములలో ఆ స్త్రీ సురక్షితముగా ఎట్టి కష్టములు లేకుండా ప్రసవించెను. దురదృష్టము కొలది చనిపోయిన బిడ్డ పుట్టి ఉండెను. కానీ తల్లి ఆందోళనము బాధ తప్పెను. బాబాకు నమస్కరించి వారిని ఎల్లకాలము జ్ఞప్తియందుంచుకొనిరి.
ఇంతటితో ఈ 34వ అధ్యాయము సంపూర్ణము. రేపు 35వ అధ్యాయములో ఊది మహిమ, కాకా మహాజని స్నేహితుడు, సాయి పాము వలె కనిపించుట అనే విషయాలు తెలుసుకుందాం. నమస్తే.